హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Homemaker's Entertainment. ఈ చలికాలంలో స్కిన్ బాగా డ్రై అయిపోయి కొందరికైతే ఇచ్చింగ్ అదంతా వస్తుంది కదా. సో అలా కాకుండా ఎక్కువగా డ్రై కాకుండా ఉండడానికి వెరీ వెరీ సింపుల్ టిప్స్ అండి. సో ఫస్ట్ టిప్ ఏంటంటే చాలా సింపుల్ టిప్ అండి. మనం బాత్ చేసే వాటర్లో ఒక టూ డ్రాప్స్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ని వేసుకొని బాత్ చేసామనుకోండి, స్కిన్ డ్రై కాకుండా హెల్ప్ చేస్తుంది. అంటే ఎక్కువసేపు మాయిశ్చర్డ్గా ఉండడానికి కోకోనట్ ఆయిల్ ఆయిల్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. ఒక చిన్న బాటిల్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ని మనం వాష్రూమ్లో ఉంచుకున్నామంటే మర్చిపోము కూడా. ఒక టూ డ్రాప్స్ వేసుకొని బాత్ చేస్తే సరిపోతుంది. స్కిన్ డ్రై కాకుండా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మాయిశ్చరైజర్ అండ్ కోకోనట్ ఆయిల్ అండి. నేనైతే ఇక్కడ వాజ్లైన్ అడ్వాన్స్డ్ రిపేర్ తీసుకున్నాను. మీరు ఏ మాయిశ్చరైజర్ వాడితే ఆ మాయిశ్చరైజర్లో ఒక టూ డ్రాప్స్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసుకొని అప్లై చేసుకున్నాం అనుకోండి, నార్మల్గా మనం మాయిశ్చరైజర్ పెట్టుకున్న దానికంటే కూడా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. కోకోనట్ ఆయిల్ డ్రాప్స్ యాడ్ చేసి మనం పెట్టుకున్నప్పుడు ఇంక ఎక్కువసేపు మాయిశ్చర్డ్గా ఉంటూ స్కిన్ అనేది డ్రై కాకుండా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ మాయిశ్చరైజర్ యూజ్ చేసేటప్పుడు స్కిన్ కంప్లీట్గా డ్రై అవ్వకముందే కొద్దిగా తడిగా ఉండగానే అప్లై చేయండి. అప్పుడు స్కిన్లోకి మంచిగా అబ్జర్వ్ అవుతుంది అండ్ స్కిన్ కూడా చాలా మాయిశ్చర్డ్గా ఉంటుంది చాలాసేపటి వరకు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేయగలిగే చాలా సింపుల్ టిప్స్, కానీ డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది. అంటే చలికాలంలో ఎక్కువగా పాదాలు మడమలు కూడా పగులుతూ ఉంటాయి కదండి, వాటికి కూడా వాజ్లైన్ అండ్ కోకోనట్ ఆయిల్ రెండు మిక్స్ చేసి అప్లై చేసినట్లయితే పగుళ్ళు అనేవి బాగా తగ్గిపోతాయండి. పాదాలు చాలా సాఫ్ట్గా తయారవుతాయి. సో మార్నింగ్ అండ్ నైట్ మనం డైలీ టూ టైమ్స్ అప్లై చేయొచ్చు. అంటే ఇది అప్లై చేయడానికి ముందైతే ముందు పాదాలని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో పాదాలు క్లీన్ కావడానికి నిమ్మరసం అండ్ సాల్ట్ రెండు మిక్స్ చేసి యూస్ చేయాలి. లేదంటే వాడేసిన నిమ్మ చెక్క పైన కూడా కొద్దిగా సాల్ట్ చల్లి మొత్తం పాదాలని మంచిగా స్క్రబ్బర్ లాగా మంచిగా ఇలాగా స్క్రబ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే వదిలేసేయాలి. సో తర్వాత మంచి వాటర్తో క్లీన్ చేసుకున్నట్లయితే పాదాలు మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. స్కిన్ డెడ్ స్కిన్ కానీ పగుల్లో డ్రై అయిపోయిన స్కిన్ ఉంటుంది కదా, అదంతా పోతుంది. దాని తర్వాత అప్పుడు మనం వాజ్లైన్ అండ్ కోకోనట్ ఆయిల్ని you apply చేసామనుకోండి, చాలా తొందరగా పగుళ్ళు అనేవి తగ్గిపోతాయి. సో ఈ లెమన్ అండ్ సాల్ట్ ఇది అప్లై చేసి మన పనులు మనం చేసేసుకోవచ్చండి. జనరల్గా మనం నెగ్లెక్ట్ చేస్తుంటాం పని పని బిజీలో ఉండి. సో చాలా చాలా సింపుల్ టిప్స్.
ఎక్కువ టైం కూడా పట్టదు. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకున్నాం అనుకోండి, పాదాలు చాలా స్మూత్గా పగుళ్ళు అవి లేకుండా నీట్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా చాలా సింపుల్ టిప్స్ అండి. ఎక్కువ టైం తీసుకోవు, కానీ రిజల్ట్స్ అయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.